హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ అంటే మనకి వడియాలు, సంవత్సరం బారుకి నిలవ ఉండే వడియాలు, ఉప్పు మిరపకాయలు, నిలవ పచ్చళ్ళు పెట్టుకునే టైము. అందుకని నేను ఈరోజు పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఇవిగోండి పండు మిరపకాయలు. ఇవి రెండు కేజీలు పండు మిరపకాయలండి. ఉదయమే మార్కెట్ నుండి తీసుకొచ్చామండి. మార్కెట్ నుండి తీసుకొచ్చాక టబ్బులో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో మిరపకాయలు వేసి కడిగి వడబుట్టకేసేసామండి. నీరంతా కారిపోయాక హాల్లో సాపేసి దాని మీద శుభ్రమైన గుడ్డ ఒకటి వేసేసి దాని మీద ఆరబెట్టామండి ఫ్యాన్ వేసి. ఎందుకంటే ఈ మిరపకాయలు ఎండకు ఆరబెట్టకూడదండి. ఫ్యాన్ కింద ఆరబెట్టి ఆ వాటర్ అంతా పోయేట్టు చూసి తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు పండు మిరపకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెండు కేజీలు పండు మిరపకాయలకి ఏ ఏ ఏ ఐటమ్స్ ఎంతెంత కావాలో నేను ఇప్పుడు చూపిస్తాను. రెండు కేజీలు పండు మిరపకాయలకి మూడు వందల యాభై గ్రాములు చింతపండు కావాలండి. ఇది కొత్త చింతపండు అండి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడు కొత్త చింతపండు వస్తుందండి. అది బాగా గింజలు లేకుండా ఈనెలు లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. దాన్ని ఇలా ఎడదీసుకొని ఉంచుకోవాలి. ఈ రెండు కేజీలు పండు మిరపకాయలకి నాలుగు గిద్దలు కల్లుప్పు వేసుకోవాలండి. సాల్ట్ వాడకూడదు, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి కంపల్సరిగా కల్లుప్పు వాడాలి. నాలుగు గిద్దలు కల్లుప్పు అండి. తర్వాత రెండు వందల గ్రాముల మామిడి అల్లం అండి. మామిడి అల్లం శుభ్రంగా పై చెక్కు తీసేసి కడిగి ఆరబెట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను.
ముందుగా జార్లో కొంచెం పండు మిరపకాయలు వేసుకోవాలండి. అమ్మవాళ్ళు అయితే రోట్లో దంచి పెట్టేవాళ్ళండి. పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి పల్లెటూళ్ళల్లో. ఇవి చాలా త్వరగా అయిపోతాయండి. మనకు అవకాశం లేదు కాబట్టి కొంచెం కొంచెం మిక్సీలో పట్టుకోవాలి. పండు మిరపకాయలు వేసుకున్నాక కొన్ని మామిడి అల్లం ముక్కలు, కొంచెం కల్లుప్పు వేసి పట్టుకోవాలండి. పట్టి నేను మిక్సీ పట్టాను పండు మిరపకాయలు. ఇదిగోండి ఇలా పట్టుకోవాలి. మామూలుగా ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టకూడదండి ఊరగాయ, ఎందుకంటే మామూలుగా మంచిది కాదంటారు కదండి. నేను ఎప్పుడు జాడీల్లోనే పెడతానండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే జాడీలు కడిగి గుడ్డ పెట్టి తుడిచి ఆరబెట్టానండి. ఈ వీడియో కోసమని ఇప్పుడు పచ్చడి పడుతున్నాను. ఒక అరగంట సేపు దీంట్లో పెట్టేసి నేను జాడీలు ఆరాక జాడీలో పెట్టి చూపిస్తానండి. ముందుగా డబ్బాలో కానీ జాడీలో కానీ పెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం ఉప్పు, వంట నూనె మనము ఏ నూనె అయితే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరుశనగ నూనె కానీ ఏదైనా పచ్చి నూనె వేసి జాడీకి కానీ డబ్బాకి కానీ గాజు సీసాలో కానీ ఎలాగన్నా కానీ ఇలా చేసేసి అప్పుడు పెట్టుకోవాలండి. ఇదిగండి ఉప్పు నూనె డబ్బాకంతా కలి రాసేసినాక మిక్సీలో పట్టిన ఈ పండు మిరపకాయ చట్నీ ఇలా వేసేసుకోవాలండి. తర్వాత చింతపండు కొంచెం కొంచెం చింతపండు ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ ఇంకొక వాయి వేసుకున్నాక దాని మీద మళ్ళీ ఆ చట్నీ వేయాలి. అలా లేయర్ లేయర్లుగా పెట్టుకోవాలి. ఒకసారి పచ్చడి పట్టాక డబ్బాలో వేసాక ఒక లేయర్ లాగా చింతపండు పెట్టాను కదండి. ఇప్పుడు రెండోసారి పచ్చడి పట్టి దాని మీద వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇలా అనుకొని మళ్ళీ చింతపండు ఇంకో లేయర్ పెట్టాలండి. ఇలా పెట్టాలి. మళ్ళీ మిక్సీలో వేసుకొని దాని మీద మళ్ళీ పట్టిన చట్నీ వేసుకోవాలండి. ఇలా పండు మిరపకాయలు అన్నీ అయిపోయిన దాకా ఇలానే పెట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మామూలుగా పండు మిరపకాయలు వేసేటప్పుడు ఈ మిక్సీ జార్ కదండి, కొంచెం కొంచెమే పడుతున్నాయి. ఇలా వేసినప్పుడు కొంచెం మామిడి అల్లము, ప్రతి వాయికి కొంచెం మామిడి అల్లము, కల్లుప్పు ఇలా వేసుకొని పట్టుకోవాలండి. పట్టుకొని ప్రతి వాయికి కొంచెం లేయర్ లాగా చింతపండు పెడితే ఆ పచ్చడిలో మాగుతుందండి. ఈ మామిడి అల్లము ఫ్లేవరు చింతపండు అంతా మాగుతుంది. ఇదిగో చూడండి, పచ్చడి తయారైపోయిందండి. ఒక్కొక్క ఒక్కొక్కసారి పట్టింది వేసేసి అట్లా లేయర్ లేయర్గా చింతపండు వేసుకుంటూ పూర్తిగా మొత్తం ప పట్టేశానండి. చూడండి, చాలా బాగా వచ్చిందండి చట్నీ. నేను ఒక అరగంటలో మీకు జాడీలోకి మార్చాక నేను చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి, డబ్బాల నుండి జాడీలోకి మార్చానండి పచ్చడి. చూడండి ఎంత బాగుందో కొత్త పచ్చడి, ఎర్రగా కానొస్తుందండి. ఒక విషయం అండి ఏంటంటే జాడీలు చాలా శుభ్రంగా కడిగి తుడిచి బాగా తడి లేకుండా ఆరపెట్టాలండి. ఏ కొంచెం తడి తగిలినా పచ్చడి పాడైపోతుందండి, అది మటుకు గుర్తుంచుకోండి. ఇలా జాడీలో పెట్టాక దీని మీద ఒక క్లాత్ వేసి ముడి కట్టి పక్కన పెట్టుకోవాలండి. తడి మటుకి కొంచెం కూడా తగలకూడదండి. కొంచెం తడి తగిలిన పచ్చడి అంతా పాడైపోతుందండి. ఇది ఇలా ఒక ఐదారు రోజులు ఇలా ఉంచాలండి జాడీలో. ఆ తర్వాత మసాలా కలుపుకోవాలి. అది నేను మళ్ళీ తర్వాత మసాలా కలిపేటప్పుడు చూపిస్తానండి.
పచ్చడి జాడీలో పెట్టి ఐదు రోజులు అయిందండి. ఇప్పుడు దాంట్లో కావాల్సిన మసాలా చూపిస్తానండి. వంద గ్రాములు జీలకర్ర, రెండు కేజీలు పండు మిరపకాయలకి వంద గ్రాములు జీలకర్ర, ఒక మూడు స్పూన్లు మెంతులండి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కొంచెం వేపి పెట్టుకోవాలి. తర్వాత పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఒక నాలుగు ఇలా గర్భాలు ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో పట్టేసి నేను చూపిస్తానండి మీకు.
ఇదిగోండి మే మెంతి పౌడరు పట్టాను. మెంతి పౌడరు ఇలా మిక్సీలో పట్టానండి, మెత్తగా పౌడర్లా పట్టుకోవాలి. తర్వాత ఈ జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఈ మెంతి పౌడర్ వేసి మొత్తం మిక్సీ పట్టాలి. జీలకర్ర, మెంతి పొడి, వెల్లుల్లిపాయ ఈ మొత్తం వేసి మసాలా పట్టుకోవాలండి. పట్టాను
చూడండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, మెంతి పొడి మసాలా పట్టేసానండి.
ఇదిగోండి మసాలా పట్టిన జార్లోనే నేను పచ్చడి కూడా పడతానండి. మామూలుగా గ్రైండర్లో వేసుకోవచ్చండి, కాకపోతే రెండు కేజీలే కాబట్టి నేను మిక్సీ జార్లోనే వేస్తున్నానండి పచ్చడి. ఇదిగో చూడండి, ముందుగా పచ్చడి ఇలా జార్లో వేసుకొని, ఇది ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం ఇందాక పట్టిన మసాలా ప్రతి వాయికి కొంచెం కొంచెం మసాలా వేసుకొని పట్టుకోవాలి. ఇలా ప్రతి వాయికి కొంచెం మసాలా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఒక వాయి పట్టేసామండి. ఇలా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ జార్లో. చూడండి మిక్సీ పట్టాను పచ్చడి మొత్తము. ఇప్పుడు ఈ పచ్చడిని ఇలా గాజు బాటిల్స్లో ఇలా గాజు బాటిల్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు పచ్చళ్ళు రంగు మారిపోతున్నాయండి బయట ఉంచితే. బయట ఉంచామనుకో ఒక రెండు మూడు నెలలకి రంగు మారిపోతుంది, కలర్ ఉండదు. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రతి పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి వస్తుందండి. మా చిన్నప్పుడైతే అమ్మవాళ్ళు జాడీల్లో పెట్టేవాళ్ళండి, సంవత్సరం వరకు అలానే ఉండేవి. ఇప్పుడు ఈ కెమికల్స్ వల్ల ఏమో మొత్తానికి పచ్చళ్ళు కలర్ మారిపోతున్నాయి. అందుకని మనం ఇలా గాజు బాటిల్కి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం వరకు ఇదే కలర్ ఉంటుందండి, పచ్చడి బాగుంటుంది, టేస్ట్ కూడా మారదు. చూసారు కదండి పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టాలో, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి బాటిల్స్కి ఇలా పెట్టానండి. ఇలా బాటిల్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, సంవత్సరం వారికి ఇలానే ఉంటుందండి పచ్చడి.
పండు మిరపకాయ పచ్చడి రెండు రకాలుగా తాలింపు వేసుకునే విధానము నేను తర్వాత వీడియోలో పెడతానండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం అండి, ఇప్పుడు పిల్లలకి గిద్దలు అలా కొలతలు తెలియడం లేదు. మా పిల్లలకు కూడా తెలియదండి. గిద్ద అంటే ఇదండి, టీ గ్లాస్, మనం టీ తాగే గ్లాస్ అంటే గిద్ద. నేను చెప్పింది ఈ ఈ గ్లాస్తో గిద్ద గ్లాసు గిద్ద కొలత చెప్పానండి. అలా చూసేసుకోండి. ఓకేనండి, వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.